SVIS 007కు స్వాగతం. వేమూరు నియోజకవర్గం కొల్లూరులో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మైనేని మురళీకృష్ణపై చలంచర్ల కనకదుర్గ అనే మహిళ చేస్తున్న తప్పుడు ప్రచారాల నేపథ్యంలో ఆమెపై తగు చర్యలు తీసుకోవాలని రేపల్లె డీఎస్పీ మురళీకృష్ణకు కొల్లూరు మండల తహసీల్దార్, కొల్లూరు పోలీస్ స్టేషన్లలో కొల్లూరు మండల టీడీపీ నేతలు ఫిర్యాదు చేయడం జరిగింది. మండలంలోని వైసీపీ నాయకులతో కలిసి కనకదుర్గ మురళీకృష్ణపై చేసిన అనుచిత వ్యాఖ్యలు, లైంగిక వేధింపులు, అసభ్యకరమైన పోస్టింగులు, వీడియోలతో కించపరుస్తూ వారి మనోభావాలు దెబ్బతీయడాన్ని తీవ్రంగా ఖండించారు. దళిత నాయకుల వత్తాసుతో తప్పుడు ఆరోపణలు చేస్తూ తప్పుడు కేసులు బనాయించి ప్రాథమిక హక్కులతో పాటు పరువు ప్రతిష్టలకు భంగం కలిగించి మానసికంగా ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించారు. అసత్య ఆరోపణలతో బురదజల్లే ప్రయత్నం చేస్తున్న సదరు మహిళపై తగిన చర్యలు తీసుకోవడంతో పాటు భవిష్యత్తులో మురళీకృష్ణపై తప్పుడు కేసులు బనాయించకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కొల్లూరు మండలంలోని తెలుగుదేశం, జనసేన పార్టీ శ్రేణులు, గాంధీనగర్ మహిళలు ఫిర్యాదు చేయటం జరిగినది. ఈ కార్యక్రమంలో కొల్లూరు మండల జనసేన అధ్యక్షులు బొందలపాటి చలమయ్య, బాపట్ల పార్లమెంట్ తెలుగు యువత ప్రధాన కార్యదర్శి కొల్లూరు నాగశ్రీధర్, కొల్లూరు మండల, గ్రామ తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఎస్టీలు మాకు మురళి గారు ఎంతో సేవ చేశాడు. మాకు పూరి గుడిసెలో అయితే డాబాలు కట్టించాడు. మాకు కట్టుకునేటప్పుడు మాకు అన్నం గడవపోతే ఆ బియ్యం సరుకులు కూడా ఇప్పించిన దాత మాకు ఆయన. ఏంటి అట్ట అంటే ఆయన మీద ఇప్పుడు ఇది రెండోసారి అపనిందులు పాలు చేసింది ఆయన్ని. మేము మట్టి క్షమించరాని ఊరుకోం అసలు ఇది. అదే జనాలు కూడా డిఎస్పీ గారి కాడికి కూడా వెళ్ళి మేము అన్ని కూడా అప్పుడు కూడా చెప్పాము, ఇప్పుడు కూడా చెబుతాము. ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వచ్చి మా నిరపరాధిని మేము కాపాడుకోగలం. అది
ఇప్పుడు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మేము
చెప్పు చెప్పు.
ఇప్పుడు కూడా ఆయన కేసు పెట్టారండి, ఆయన కూడా కాపాడుకోవాలనే వచ్చాము మేము.
ఏమని పెట్టారు? ఎందుకు పెట్టారు కేసు?
అక్కడ యాక్సిడెంట్ అవుతుంది మాకు, ఆ కొట్టు కూడా తీసేసేయాలి.
అయితే దానికి మనకేం సంబంధం లేదు, అది వాళ్ళ డిపార్ట్మెంట్.
మేము ఎన్నోసార్లు పోరాడాము, ఒక ఆవిడ కూడా ఆవిడ కూడా తీపిచ్చేసాము, వెళ్ళిపోయింది పక్కన కొనుక్కొని కట్టుకుంది.
మా మీద దౌర్జన్యాలు చేస్తుందండి, మా మీద దౌర్జన్యాలు.
మళ్ళీ ఈమె మాకు అలిం కావట్లేదు, అసలు తీసేయమన్నా తీసేయట్లేదు మాకు. అది
ఎలక్షన్ వచ్చినప్పుడల్లా నా ఏమిటి ఉంటారా, టీడీపీ ఏమిటి ఉంటారా అని
మన కూడా నాకు మద్దతు కొంటారా, వాళ్ళకి మద్దతు కొంటారా అని మమ్మల్ని బెదిరింపులు ఆమె. అదే శ్రీ కనకదుర్గండి
ఎవరా
శ్రీకాంత్ అమ్మిటి ఉంటారా, నా ఏమిటి ఉంటారా అని ఇంటింటికి తిరిగి అడిగింది మొన్న ఎలక్షన్ లో. అట్లా అడగచ్చు అంట అండి ఇంటింటికి తిరిగి ఓటర్లని.
ఎవరు ఓటు వాళ్ళ ఇష్టం అది.
శ్రీకాంత్ అంటే మా నాయకుడు అక్కడ. అది
ఆ పేరు మొత్తం చెప్పండి ఒకసారి. ఎవరో అమ్మ పేరు మొత్తం చెప్పండి.
చలంచర్ల కనకదుర్గండి బెదిరించి మమ్మల్ని ఓట్లప్పుడు కూడా బెదిరించి, కానీ మా కులపదాన్ని మేము వదిలేస్తున్నాం.
మనం ఇవ్వాలా?
మన డిఎస్పీ గారు మా సంఘంలోకి వచ్చి మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తున్నారా ఏమన్నా చేస్తున్నారా అన్నా కూడా మేము కులపదాన్ని వదిలేసామండి. ఆ రోజు కూడా ఎంతో ఆమెకి గౌరవిస్తున్నా, అసలు ఆగతల మాకు. అదే మేము మంచిగా చేస్తాం కానీ ఆమె మాకు చెడు చేస్తుంది.
ఓకే.
ఎస్ఐ గారికి ఒక మెమోరాండం ఇవ్వాలని చెప్పి మా పార్టీ ద్వారా కూడా నా మీద గత 4-5 రోజుల క్రితం అభూత కల్పనలతో ఒక కేసు ఒకటి ఇవ్వటం జరిగింది. చల్లంచర్ల కనకదుర్గ, ఆమె మార్కెటింగ్ యార్డు వైస్ చైర్మన్గా కూడా ఉందనుకుంటాను బహుశా అప్పుడు. ఆమె గత 5 సంవత్సరాల క్రితం కూడా ఆ రోజున నాగార్జున గారిని తీసుకొచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి బాగా యాక్టివ్గా పనిచేస్తున్నాం, నన్ను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే ఆ రోజున మరి అట్రాసిటీ కేసు ఒకటి ఫైల్ చేయించారు. అది అట్రాసిటీ ఫైల్ కూడా, అది కూడా ఆ కేసు కూడా విచారణ దశలోనే అది ఫాల్స్ కేసు అని చెప్పి ఆ రోజున గాంధీనగర్లో 300 మంది నివసిస్తుంటే 300 మంది కూడా వచ్చి అక్కడ డిఎస్పీ గారి ఆఫీస్ దగ్గర కూర్చుని, నేను ఎప్పుడూ నా జీవితంలో కూడా నేను మర్చిపోను, వాళ్ళ అంత అభిమానంతో ఆ రోజున వచ్చి అయ్యా ఇదంతా దొంగ మాటలు అని చెప్పి సంఘం సంఘం మొత్తం వచ్చి డిఎస్పీ దగ్గర, అదేవిధంగా మండల ప్రజలు కూడా వారికి చెప్పడం కూడా జరిగింది. ఆ రోజున విచారణలో ఫాల్స్ కేసు అని కూడా నిర్ధారణ అయింది. మళ్ళీ ఇప్పుడు ఘోరాతి ఘోరమైనటువంటి కేసు ఇది. అది చెప్పుకోవడానికి కూడా నాకు కూడా చాలా అవమానంగా కూడా ఉంది. ఇది ఎక్కడో సోషల్ మీడియాలో వైరల్ చేశారు, ఏదో ఆమె కోసం నేను ఏదో సెక్స్ పరంగా 20 సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతున్నానని చెప్పి ఇంకో రకంగా అని చెప్పి కేసు పెట్టింది. నేను నా జీవితంలో ఎప్పుడూ ఆయన ఆమెతో నేను మాట్లాడాల. ఏ చిన్న ఆధారం ఉన్నా నా కేసు చేసినా నేను దాన్ని ఛాలెంజ్గా స్వీకరిస్తా. నేను ఎక్కడ కూడా ఏ మహిళలు కూడా నేను ఎప్పుడూ అసభ్యంగా నేను ప్రవర్తించలేదు, ప్రవర్తించబోను. అసలు మరి ముఖ్యంగా ఆ అమ్మాయి చెప్పింది కాబట్టి ఎక్కడైనా సరే ఆమెతో మాట్లాడి కానీ, ఫోను కానీ, ఇంకొకటి కానీ, ఎదురుపడి మాట్లాడటం కానీ, ఈ విధమైనటువంటి రాజకీయంగా దమ్ము ధైర్యం ఉంటే రాజకీయంగా ఎదుర్కోవాలి. ఆయన అశోక్ బాబు నేను అక్కడికి వచ్చి నేను నీకు న్యాయం చేస్తానంటాడు. ఏ న్యాయం చేస్తావు? తప్పుడు కేసులు పెట్టిస్తావా? నిన్ను చూసి ఓటోపులకి ఇక్కడ ఎవడు వైసీపీ నాయకులు చూసి మేము ఎవరు కూడా దడిచే పరిస్థితి కూడా లేదు. దీని వెనకమాల కొంతమంది నాయకులు కూడా ఉన్నారు. ఎవరో ప్రజా సంఘాలు మీరందరూ ఇన్వాల్వ్ కండి, మీరు వెళ్ళండి, మీరు ఈ కేసులు సపోర్ట్ చేయండి అని చెప్పారు. దమ్ము ధైర్యం ఉంటే రాజకీయంగా నా బలహీనతలు ఉంటే ప్రజలకు చెప్పండి. ఆ విధంగా ఆత్మాభిమానం సంపాదించండి. కానీ ఇట్లాంటి తప్పుడు కేసులతో కనుక ఇట్లాంటి కేసులు కనుక మళ్ళీ ఓపెన్ చేస్తే మాత్రం మామూలుగా ఉండదు. ప్రజలే తిరగబడి కొట్టే రోజు కూడా దగ్గరలోనే ఉంది.